మరి ఎర్ర సముద్రం దగ్గరికి వెళ్ళిపోయి ఓ ఎర్రిగా ఫోటోలు ఎందుకు పెట్టేయటం? ఈ సముద్రం పాయలైందంటే సముద్రం గొప్పతనం కాదు, సముద్రానికి ఆజ్ఞ ఇచ్చేవాడు ఒకడు ఉన్నాడు. హల్లెలూయా. వలెత్తే ఒక చేప బళ్ళ సముద్రం గొప్పదా? ఒక్కటి పడిందా రాత్రి అంతా? ఏసై చెప్తే చేపలు ఉన్నాయి అక్కడ. సృష్టికర్త ఉన్నాడు. ఏ సృష్టి మోసం చేయాలనుకుందో అదే సృష్టిలో నిన్ను దీవించగలవాడైన. హల్లెలూయా. ఎవళ్ళు మొండి చేయి చూపిద్దాం అనుకున్నారో ఆ చెయ్యే నీకు సమృద్ధిగా మార్చగలిగిన దేవుడు ఆయన. ఎవళ్ళు అన్యాయం చేద్దాం అనుకున్నారో వాళ్ళే న్యాయం చేసేటట్లు చేస్తాడు ఆయన. ఆయన ఆజ్ఞాపించేటట్లు మనం ప్రార్థన చేయాలి. ఆయన వీళ్ళు ఈ విషయంలో నాకు మోసం చేయాలని ఆలోచన చేస్తున్నారు.